నేను ఓ మండలాధ్యక్షుడిగా చెప్పేది ఏంటంటే, రాజాసాన బాగా డాన్స్ కట్టాడు, పాట కూడా బాగానే అల్లుకున్నాడు. తమ్ముడు నటనకి మెచ్చి ఈ ఎండి కప్పుని బహుమతిగా ఇస్తున్నాను. ఈ కప్పుని తన ఇంటి కప్పుగా భావించి చిరకాలం దాన్ని చూసుకుంటూ తుడుచుకుంటూ తుడుచుకుంటూ చూసుకుంటూ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇక మీ చప్పట్లకి శాన్సిస్తున్నాను, కొట్టుకోండి, కొట్టండి సార్.
అందరికీ నమస్కారం. మన మండలాధ్యక్షుడు అన్నగారు ఇచ్చిన వెండి కప్పుని బంగారు కప్పుగా భావించి జీవితాంతం ఇది అద్దాల బీరోలో ఉండేలా చూసుకుంటాను. అది నా బాధ్యత, నా ధర్మం.
ఒరేయ్ ఒరేయ్, నువ్వు దొంగోడమైనా సంతోషిస్తానేమో కానీ ఇలా నాటకాల రాయడమైతే మాత్రం భరించలేను రా, భరించలేను. నీకు తెలుసు, మీ తాత నాన్న అమ్మ అందరూ ఈ రంగు పిచ్చుల పడే నాశనం అయిపోయారు. ఈ నాటకాల కోసం ఎకరాలకెకరాలు హారతి కర్పూరలాగా హరించేసి ఈనాడు పూట గతలేని స్థితికి వచ్చాం. వద్దురా వద్దు, ఆ వేషాల మోజులో ఆ చప్పట్ల మాయలో పడి నీ బతుకు కూడా బుగ్గిపాలు చేసుకోకురా. నిన్ను బియ్యేదాకా చదివించాను, ఏదో ఒక ఉద్యోగం చూసుకో. అది నీ వల్ల కాకపోతే నేను ఎక్కడైనా బిచ్చం ఎత్తైనా సరే నిన్ను పోషిస్తానురా. అంతేకాని బతకడానికి పనికిరాని ఆ నాటకాల జోలికి మాత్రం వెళ్ళకురా. ఒరే, ఇంకోసారి నువ్వు స్టేజీ ఎక్కి నాటకం ఆడేవో ఆ స్టేజీ మీదే నేను ఊరి పోసుకుని చస్తాను.
అమ్మా, అంత మాట అనకే, అంత మాట అనకు. చదివిన చదువుకు తగిన ఉద్యోగం రాక గత్యంతరం లేక ఈ నాటకాలు ఆడుతున్నానే. అది నన్ను ఇన్నాళ్ళు పోషించ నిన్ను పోషించాలన్న బాధ్యత తప్ప రంగు పెచ్చుతా కాదే. అలాగే రేపటి నుంచి నాటకాలు ఆడడం మానేస్తాను. హైదరాబాద్ వెళ్ళి ఏదో ఉద్యోగం ఎలాగో అలా వెతుక్కుంటాను.